సింహరాశి ఈ వారం మీ rasi phalalu ఏప్రిల్ ఇరవై రెండు నుండి ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీ వరకు. ఈ వారం యోగా చేయడం శారీరక మరియు మానసిక సంతృప్తిని పొందడానికి మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే మీరు చాలా దూరం నడవాలి, స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించాలి మరియు ఉల్లాసభరితమైన కార్యక్రమాలలో పాల్గొనాలి. చంద్ర రాశికి సంబంధించి ఎనిమిదవ ఇంట్లో రాహు ఉండటం వల్ల ఎక్కడో ఇరుక్కుపోయిన ఆర్థిక విషయాలు ఈ వారం మరింత పొడిగించబడతాయి. అలాగే అనేక రకాల ఖర్చులు ఈ సమయంలో మీ మనస్సులో ఉంటాయి. ఇది మీకు ఇష్టం లేకపోయినా అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఈ కారణంగా మీరు అనేక రకాల నిర్ణయాలు తీసుకోలేరు. అటువంటి పరిస్థితిలో ప్రతి పరిస్థితిలో ప్రశాంతంగా ఉండండి మరియు మీ ఖర్చులను అరికట్టడానికి ప్రయత్నించండి. మీ కుటుంబం మరియు మీ స్నేహితులు మీతో పాటు స్తంభంలా నిలుచున్నట్లు కనిపించే ఈ వారం అలాంటి అనేక పరిస్థితులు మీ ముందు తలెత్తుతాయి. ఎందుకంటే ఈ సమయం మీకు అవసరమైన సమయాల్లో స్నేహితులు మరియు కుటుంబ సభ్యుల మద్దతునిస్తుంది. ఈ వారం మీరు మీ ఖాళీ సమయంలో మీ మొబైల్లో వెబ్ సిరీస్ ని చూడవచ్చు మరియు మీ సీనియర్ ఎగ్జిక్యూటివ్లకు మీకు నచ్చకపోవచ్చు. ఇది వారి ముందు ఉన్న మీ చిత్రాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ వారం మీరు గత వారం ఇబ్బందిని ఎదుర్కొన్న లోని అంశాలను మీరు విజయవంతంగా అర్థం చేసుకుంటారు. కాబట్టి హృదయపూర్వకంగా మీ చదువులకు అంకితం చేస్తూ ఏకాగ్రతతో ఉండి చదువును కొనసాగించడం మీకు మంచిది. పరిహారం: ప్రతిరోజూ దుర్గా చాలీసా జపించండి.